Serilingampally MLA Arekapudi Gandhi ఇంటి వద్ద మళ్లీ భారీగా పోలీసులు మోహరించారు. 200 మంది పోలీసులు ఆయన ఇంటి చుట్టూ పహరా కాస్తున్నారు. ఎమ్మెల్యే నివాసం ఉన్న కాలనీ మొత్తాన్ని ఆధీనంలోకి తీసుకున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు భారీగా ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ఇంటికి వచ్చే అవకాశం ఉండడంతో పోలీసులు మోహరించారు. దీంతో 4 రోజుల నుంచి ఆ కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పోలీసుల మోహరింపుతో స్థానికులు బయటకి రాలేని పరిస్థితి నెలకొంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ఇంటి వద్ద అయితే మళ్లీగా భారీ పోలీసులు మోహరించారు. దీనికి సంబంధించి అసలు పూర్తి అప్డేట్స్ ఏంటి?
యామిని, అయితే గత 4-5 రోజుల నుండి అరెకపూడి గాంధీ వర్సెస్ ఏదైతే కౌశిక్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నారో వాళ్ళిద్దరి మధ్యలో భీకరమైన పోరు సాగుతుందని చెప్పాలి. ఈ నేపథ్యంలో అయితే శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అయితే అరెకపూడి గాంధీ మొన్న రీసెంట్ గా 2 రోజుల క్రితం ఇద్దరు ప్రెస్ మీడియాను పిలిచేసి ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేశారు. ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన తరుణం లోపల అక్కడ సమస్య మొత్తం సద్దుమణిగింది అనుకునే లోపే ఈ రోజు ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ఇంటి వద్ద మళ్లీ పోలీసులు భారీ ఎత్తున పోలీసులు అయితే మోహరించడం జరిగింది. సుమారుగా 200 మంది పోలీసులు ఇంటి చుట్టూ పహారా కాస్తున్నారు. అయితే కాలనీ మొత్తం పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు. కాబట్టి అయితే మరలా బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు భారీగా అరెకపూడి గాంధీ నివాసానికి చేరుకునే అవకాశం ఉన్నందున ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా భారీగా 200 మంది పోలీసులు మోహరించడంతో కాలనీ వాసులు కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఇంట్లో నుండి బయటికి రాని పరిస్థితులు కూడా నెలకొన్నాయి. 4 రోజుల నుండి తీవ్ర ఇబ్బందులు పడుతున్న జనం, కాలనీ వాసులు. అయితే రోజు పోలీసులు మోహరించి ఉండడం చేత బయటకు కూడా రాని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి అయితే ఏ క్షణానైనా మళ్ళీ బీఆర్ఎస్ కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లో అయితే అరెకపూడి గాంధీ నివాసానికి చేరుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ రోజు 200 మంది, సుమారుగా 200 మంది పోలీసు వాళ్ళతో టోటల్ గా కాలనీ అయితే ఏదైతే కాలనీలో అరెకపూడి గాంధీ నివసిస్తున్నారో ఆ కాలనీలో కూడా ఎటు నుంచి ఇలా రాకుండా ఆయన చుట్టూ ఆయన ఇంటి చుట్టూ నాలుగు ఏవైతే దారులు ఉంటాయో ఆ 4 దారుల గుండా కూడా పోలీసులు భారీగా మోహరించినట్టు తెలుస్తుంది.
Right, thank you. GO number 33 వల్ల స్థానిక విద్యార్థులకు నష్టం జరుగుతుందని, దానిని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు బీఆర్ఎస్వి అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ యాదవ్. జీవో నెంబర్ 33పై రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో వేసిన అప్పీల్ను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు.
తెలంగాణలో జీవో నెంబర్ 33ని రద్దు చేయాలంటూ బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మినిస్టర్ క్వార్టర్స్ను ముట్టడించారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం మినిస్టర్ క్వార్టర్స్ వద్ద ఆందోళన నెలకొంది. ఇప్పటికే విడతల వారీగా బీఆర్ఎస్వి సంబంధించిన విద్యార్థి విభాగ నేతలంతా కూడా ఆ మినిస్టర్ క్వార్టర్స్ చేరుకుంటారు. కొంత బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ను ఇప్పటికే అరెస్ట్ చేశారు. ప్రస్తుతం బీఆర్ఎస్వి నేతలు మనతో ఉన్నారు. చెప్పండి, అసలు ఏంటి మీ ఆందోళన కారణం ఏంటి?
ఈ రోజు ఇంత కష్టపడి సాధించిన తెలంగాణ రాష్ట్రంలో మా ప్రాంత విద్యార్థులు ఈరోజు స్థానికేతరులు అవుతున్నారు. ఈ రోజు జీవో నెంబర్ 33 ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలు స్థానికేతరులు అవుతున్నారు. నీట్ ఎగ్జామ్లో వేరే రాష్ట్ర ప్రాంత ప్రజలు మెరిట్ విద్యార్థులు వచ్చి చదువుకొని ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీ తెచ్చిన కేసీఆర్ గారు తెచ్చిన మెడికల్ కాలేజీలో స్థానికేతరులు చదువుకునే ప్రయత్నం జరుగుతుంది. ఖచ్చితంగా 33 జీవో రద్దు చేసి రేవంత్ రెడ్డి ఎంసెట్ నిర్వహించాలని కోరుతున్నాం.
మొత్తం మీద చూసినట్టయితే బీఆర్ఎస్వి పార్టీ సంబంధించిన
తెలంగాణ రాష్ట్రంలో ఒక దోపిడీ పాలన అవుతుంది కాంగ్రెస్ పాలన. ఇవాళ ఎంత మోసం అంటే ఇవాళ ఆంధ్ర పాలకులకి మళ్ళీ జీవో నెంబర్ 33 పెట్టి
జీవో నెంబర్ 33ని వెంటనే రద్దు చేయాలి. ఖచ్చితంగా డీమ్డ్ యూనివర్సిటీల ద్వారా విద్యార్థులకు, తెలంగాణ విద్యార్థులకు ముఖ్యంగా నష్టం జరుగుతుందంటూ కూడా వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న క్రమంలో పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న దృశ్యాలు మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. గత అర్ధ గంటగా కూడా ఈ ఆందోళన కొనసాగుతుంది. మొదటగా బీఆర్ఎస్ రాష్ట్ర కార్యాలయం నుంచి బయలుదేరినటువంటి టీఆర్ఎస్వి నేతలను తెలంగాణ భవన్ ముందటనే పోలీసులు అడ్డుకున్నారు. అక్కడే ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అక్కడి నుంచి విడతల వారుగా మినిస్టర్ క్వార్టర్స్కి ముట్టడికి కూడా యత్నించారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మినిస్టర్ క్వార్టర్స్ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. Over to studio.